ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
జాతరంటే చిన్నపిల్లలకు ఓ ఎమోషన్. వరుస కట్టిన దుకాణాలు, ఎలాగైనా కొనుక్కోవాలనిపించే బొమ్మలు, మనస్సును లాగే తినుబండరాలు, ఇలా ఎన్నో వారిని ఆకర్షిస్తుంటాయి. ఇలాగే ఉత్సాహంగా జాతరకు వెళ్లిన ఓ బాలుడు తనకు నచ్చిన బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు. ఆశగా ఇంటికి వచ్చి ఎగరేసేందుకు ప్రయత్నించగా అది కనీసం కదల్లేదు. తిరిగి జాతరకు వెళ్ళి అది ఇచ్చి మరోటి తెచ్చుకున్నాడు. అయినా అతడికి ఆనందం దక్కలేదు. అది సైతం మొరాయించడంతో మరోటి తెచ్చుకున్నాడు. మూడోదైనా పనిచేస్తుందేమోనని ఎగరేసిన బాలుడి ఆశలు అడియాసలయ్యాయి. ఇలా కుదరదని మరోసారి దుకాణం దగ్గరికి వెళ్తే యజమాని ఆ బాలుడిపైన కోప్పడి తిప్పి పంపేశాడు. ఇప్పుడు ఎవరైనా ఏం చేస్తారు? కాసేపు బాధపడి పోతే పోనీలే అని ఊరుకుంటారు. కానీ ఆ బాలుడు ఏం చేశారో చూస్తే,
కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అది ఎగురుతుంది ఆయన మీద ఆ దుకాణం మీద.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురుకొస్తుంది, మళ్ళీ ఎగురుతుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్.
సంగారెడ్డి జిల్లా కంగ్టి మండలానికి చెందిన వినయ్ రెడ్డి అనే బాలుడు అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే జాతరకు తాతయ్యతో కలిసి వెళ్ళాడు. మూడు వందల రూపాయలు పెట్టి హెలికాప్టర్ కొన్నాడు. అది పని చేయకపోగా తిరిగి ఇస్తే దుకాణదారుడు తీసుకోకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఎస్ఐ బాలుడితో పాటు ఓ కానిస్టేబుల్ను పంపగా అప్పటికే షాప్ యజమాని జాతర నుంచి వెళ్లిపోయాడు. దీంతో బాలుడి తాతను పిలిచి సముదాయించి ఇంటికి పంపారు.